Hi friends, welcome back to Pramodini Kitchen channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఈవినింగ్ స్నాక్స్గా తినే పొటాటో పెల్లెట్స్ అండి. ఇవి ఏ డిమార్ట్లో అయినా కానీ, మెట్రోలో కానీ, విజేతలో ఎట్లాంటి స్టోర్స్లో అయినా దొరుకుతాయి. సూపర్ మార్కెట్స్లో కొనుక్కోవచ్చు. ఇవి ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ప్యాకెట్ మొత్తం ఒకేసారి ఫ్రై చేసుకుండా ఫస్ట్ కొన్ని ఫ్రై చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఆయిల్ హీట్ అయింది. ఫస్ట్ ఒకటి వేసి నేను మీకు చూపిస్తాను. ఆయిల్ హీట్ అయిన తర్వాతే వేసుకోవాలండి, లేకపోతే ప్రాపర్గా ఫ్రై అవ్వవు. ఇదిగోండి, ఇవి మంచిగా ఫ్రై అయ్యి ప్రాపర్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేయించుకోవాలి. అన్నీ వేయించిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఫ్రై చేసుకున్నాను. అందులోకి వాళ్ళు ఒక మసాలా ఇస్తారండి. ఆ మసాలాని మనం పైన టాపింగ్ లాగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, పైన యాడ్ చేస్తున్నాను. ఏం లేదండి, జస్ట్ మామూలుగా చిప్స్ ఫ్రై చేసుకుంటాం కదా, అట్లా ఫ్రై చేసుకొని ఇలా టాపింగ్ చేసుకోవటం. ఇలా ఇలా టాస్ చేసుకుంటే మనం వేసిన మసాలా అంతా, మసాలా పౌడర్ లాంటిది ఉంది కదా ఇది, అదంతా పట్టుకుంటుంది. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.